Nithya Menon నవరసాలను అలవోకగా పలికించగల సహజ నటి. విలువలకు ప్రాధాన్యతనిస్తూ పాత్రల్ని ఎంపిక చేసుకుంటున్న కథానాయిక. ఆ విలువలే ఆమె కెరీర్కి ఇబ్బంది కలిగించిన సందర్భాలు ఉన్నాయి. మద్యం సేవించటమే కాదు, అలాంటి సన్నివేశాల్లో నటించటమూ ఆమెకు ఇష్టముండదు. ఈ కారణంగానే Nithya Menon ఓ అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయింది. జాతీయ స్థాయి ఉత్తమ నటి అవార్డుని గెలుచుకునే ఛాన్స్నే మిస్ అయింది. మహానటి సావిత్రి నిజ జీవిత కథ ఆధారంగా మహానటి అనే చిత్రాన్ని నాగశ్విన్ తెరకెక్కించిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో సావిత్రి క్యారెక్టర్లో నటించిన కీర్తి సురేష్కి ఉత్తమ నటిగా జాతీయ అవార్డుని భారత ప్రభుత్వం అందించింది. దాంతో కీర్తి సురేష్ ఆల్ ఇండియా రేంజ్లో ఇమేజ్ని సాధించింది. మొదట సావిత్రి పాత్రకు నిత్యామీనన్ని సంప్రదించారట. డైరెక్టర్ నాగశ్విన్ ఈ ప్రాజెక్టు గురించి తెలుసుకున్న Nithya Menon ఇందులో మద్యం సేవించే సన్నివేశాలేమైనా ఉన్నాయా అని మూవీ యూనిట్ని ఆరా తీసిందట. అలాంటి దృశ్యాలు ఉంటే తాను ఈ సినిమాలో నటించనని కొంతమంది ఫిల్మ్ మేకర్స్తో వివరించిందట. ఆ విషయం నిర్మాత సి అశ్విని దత్ చెవిన పట్టంతో నిత్యామీనన్ని తప్పించి కీర్తి సురేష్నే ఫైనల్ చేశారట. అలా అతి జాగ్రత్త వల్ల జాతీయ స్థాయి ఉత్తమ నటి అవార్డుని గెలుచుకునే గోల్డెన్ ఛాన్స్ని మిస్ అయింది Nithya Menon.